AJN news కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం సెట్టూరు మండలంలో అమిలినేని సురేంద్రబాబు పర్యటించారు. అనంతరం సభా వేదిక మీద నాయకులు మాట్లాడుతూ అభివృద్ధిని సురేంద్రబాబు లాంటి నాయకున్ని అభ్యర్థిగా ఎంచుకోవడం మన అదృష్టమని, అంతకుముందు ఆయన ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారని, ఆయన ఒక ప్రజాప్రతినిధిగా అయితే ఖచ్చితంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గం చరిత్రలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి బీటీ ప్రాజెక్టు ద్వారా రైతులకి మంచి చేసే అవకాశం చంద్రబాబు నాయుడు గారు నాకు కల్పించారని, అలాగే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రోడ్లు సరిగ్గా లేవని, నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రోడ్లు నీటి వసతులు కల్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి వందలాదిగా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈ ముసిముసి నవ్వులు నవ్వుతున్న ఈ ఉల్లిగడ్డ ముఖ్యమంత్రిని గద్దెదించడానికి ఒక్కటైనటువంటి మన అన్న జనసేన పార్టీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్న గారు, అలాగే తెలుగుదేశం పార్టీ.
మనము ఎమ్మెల్యేగా సురేంద్ర బాబుని గెలిపించుకొని అక్కడ చంద్రబాబుని గెలిపించుకుంటే మన నియోజకవర్గంలోని నూట పద్నాలుగు చెరువులకు నీరు అందించే భాగ్యము మనకి కలగాలనేది నా యొక్క విన్నపంగా మన అభ్యర్థిని కోరుకుంటున్నా. అక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, ఇక్కడ సురేంద్ర బాబు ముఖ్య ఎమ్మెల్యేగా గెలిస్తే మాత్రము ఇది సాధ్యమవుతుంది. ఇది సాధ్యం కావాలంటే ప్రతి ఒక్కరూ కష్టపడి మన అభ్యర్థిని గెలుచుకోవాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఇప్పుడుండే పరిస్థితుల్లో మా గ్రామంలో మంచినీటి కొరత అనేది ఎక్కువ ఉంది, ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. అది కూడా మన అభ్యర్థి గారు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. మన ఇక్కడ నుండి వచ్చినటువంటి అందరూ సంతోషంగా మన బాబు గారితో మమేకమయ్యి అందరూ కలిసిగా మాట్లాడుకొని అంత అయిపోయిన తర్వాత ఇక్కడ ఆహారం చేసినాము, తిరిగిపోవాల్సిందిగా.
అందుకే మన ఈ భేదాలన్నీ పక్కకు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది చాలా మంది అన్ని అపోహలు ఉన్నాయి. ఏ వాళ్ళు ముందు పోయినా ముందు సీట్ ఉంటుంది, మేము వెనక పోయినా మాకు వెనక సీట్ ఉంటుంది అనేది అవన్నీ అపోహలు ఎవరు నమ్మొద్దండి. మనంతా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఉంటాయి. ప్రతి కుటుంబంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యలు కూడా మన కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గంలో వచ్చినాయి. అవన్నీ మర్చిపోదాం. అందరూ స్నేహితులుగా మెలిగి ఒకే కుటుంబంగా మనమంతా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబంగా.
మీరు కూడా నన్ను ఆశీర్వదిస్తారని మీరు ప్రజల్లోకి వెళ్ళి మన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మన చాలా వరకు పథకాలు చెప్పింది, అవన్నీ కూడా మీరు ప్రజలకు వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి మనం గెలిచే విధంగా మనకు చాలా తక్కువ సమయం ఉంది. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మనం అన్ని విధాలుగా పార్టీకి ఉపయోగపడేటట్టు నన్ను గెలిచిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ నిజంగా నిజంగా నేను ఎంత అదృష్టవంతునంటే నాకు భైరవాన తిప్పకి నీళ్ళిచ్చే బాధ్యత మీరందరూ నా మీద పెట్టారు. ఖచ్చితంగా ఈ బాధ్యతను మన అన్ని మండలాలకు సంబంధించిన నీళ్లు చాలా అత్యవసరం ఇక్కడ. ఎందుకంటే ప్రజలు ఇక్కడ ఏమీ కోరుకోవట్లేదు, మాకు ఏమీ వద్దు, నీళ్లు, రోడ్లు, మాకు వసతి మాత్రం కావాలంటున్నారు. ఈ రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. మండల స్థాయి నుంచి మన గ్రామ గ్రామాలకు వెళ్లే దారులు కూడా చాలా చాలా బాగలేవని తెలియ తెలుసుకున్నాను. అలాగే అన్ని రోడ్లు కూడా సకాలంలో నేను మన చంద్రబాబు.